శ్రీమాత్రే నమః. శ్రీ మహిషాసురమర్దిని అమ్మవారికి మేము ప్రతి నెల పౌర్ణమికి హారతులు, లలిత పారాయణ, లలిత చాలీసా, లలిత సహస్రనామాలు, ప్రతి లలిత పౌర్ణమికి లలిత సహస్రనామాలు, పౌర్ణమి హారతి, పౌర్ణమి రోజు విశేషంగా నైవేద్యాలు పెట్టుకుని అమ్మవారికి హారతులు ఇచ్చుకుంటామండి మహిళా భక్తులందరూ. అలాగే పక్కన రాముల వారికి కూడా ప్రతి పునర్వసు నక్షత్రానికి సుందరకాండ పారాయణ, విశేషంగా ఏకాదశులు, ఇవన్నీ విశేషంగా ఈ వీధిలో అందరూ సహకరిస్తారు. మహిళా భక్తులు అందరూ సమ్ముఖంగా అన్ని బాగా చేసుకుంటామండి. జై మహిషాసురమర్దినికి.
కోరిక అనుకున్నా తీరుతుందండి. మొన్న దసరాకైతే ప్రతి సంవత్సరం చాలా ఘనంగా చేస్తారు. దేశ విదేశాల నుంచి కూడా వస్తారండి. ఇక్కడ నుంచి విదేశాలకు ఉద్యోగం రీత్యా కానీ చదువు రీత్యా కానీ వెళ్ళినా కూడా ఈ అమ్మవారి దగ్గరకు వచ్చి దసరా రోజున వాళ్ళ మొక్కులు అనేవి తీర్చుకోవడం జరుగుతుందండి. ఇక్కడ ఏదనుకున్నా జరుగుతుందండి. ముఖ్యంగానే దాని గురించి చాలా ప్రసిద్ధి చెందిందండి. ఈ సారి మహోత్సవం అనేది ఇది రెండో సంవత్సరం అండి. 2024లో ఒకసారి జరిగిందండి. మళ్ళీ 2025లో లాస్ట్ ఇయర్ కన్నా కూడా ఇప్పుడు చాలా విశేషంగా భక్తులు వచ్చారండి. మహిళా భక్తులు వచ్చారు. ముఖ్యంగా యువత కూడా దీనికి బాగా సహకరిస్తారండి. చదువుకునే పిల్లల దగ్గర నుంచి వృద్ధుల వరకు కూడా ఇక్కడ బాగా నమ్మకంగా ఉంటుందండి. మా అందరికీ కూడా ఈ మహిషాసురమర్దిని అమ్మవారికి ఏ పూజ, చిన్న పెళ్లి జరిగినా శుభలేఖ సమర్పించుకోవడం, వాహన పూజలు, వాళ్ళు ఏ కోరిక అనుకున్నా కూడా జరుగుతుందండి ఇక్కడ. జై మహిషాసురమర్దిని. విజయవాడలో అమ్మవారు ఎంత ప్రసిద్ధో మాకు ఇక్కడ ఈ చుట్టుపక్కల ఈ కోనసీమ జిల్లాలో ఈ అమ్మవారు అంత ప్రసిద్ధి అండి. ఈ సంవత్సరం అయితే విశేషంగా మనకి అమలాపురం టౌన్ సిఐ గారి సారిని సమర్పించారండి. ఇది తొలిసారిగా జరిగిందండి. మేము అది చాలా సంతోషంగా భావిస్తున్నాము. మళ్ళీ ఇలాంటి ఎన్నో సంవత్సరాలు ఇవి జరిపించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. జై మహిషాసురమర్దిని తల్లికి జై.
మహిషాసుర అమ్మవారు అంటే కోరిన కోరిక మహాతల్లి. ఈ ఈ రవణ మీద యువత అంతా చాలా శ్రద్ధగా భక్తిగా చేస్తున్నారండి. ఈవేళ ఊరంతా వచ్చి ఇక్కడ లలిత చదువుతున్నారండి. ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం ఇలాగే చేసుకుంటామండి. అందరూ సహకరించాలి. మణిదీప వర్ణన లలిత మహిమ కూడా చాలా గొప్ప మహిమ. ఏదైనా కోరిక కోరుకుంటే అది మర్నాడే తీరేలా మంచి మహాతల్లి అండి ఆవిడ. మాకు బాగా నమ్మకం, అందరికీ మంచి చేసే తల్లి ఆవిడ. ఆవిడ అందరు నమ్ముకున్నామండి. అది బాగా చేస్తున్నారండి అందరికీ.
మర్దినీదేవి తల్లి అమ్మవారు అంటే కోరిన కోరికలు తీర్చే మహాతల్లి అండి ఆవిడ. ఏ కోరిక కోరినా వెంటనే నెరవేరుతుందండి. పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు ఇస్తుంది, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లుని ఇస్తుందండి. ఏ కోరిన కోరినా వెంటనే నెరవేరుస్తుందండి అమ్మ తల్లి. అమ్మ అంటే చాలని పలుకుతుందండి. పిలిచే తల్లి మా మహిషాసురమర్దిని అమ్మవారండి. మనం రవణం వీధిలోనే కాకుండా అమలాపురం పట్టణంలో ఏ మారుమూలన ఉన్న గ్రామాల నుంచి అయినా వచ్చి అమ్మవారిని వెంటనే కోరి మొక్కుకున్న వెంటనే కోరిక తీరుస్తుందండి అమ్మ. అమ్మ గురించి ఎంత చెప్పుకున్నా తనివి తీరదండి.
78వ విజయదశమి సందర్భంగా అమలాపురం రవణ వీధిలో వేయించేసి శ్రీ మహిషాసురమర్దిని అమ్మవారి దసరా మహోత్సవం సందర్భంగా ఈ సంవత్సరం అమ్మవారికి సారి పెట్టడం జరిగిందండి. ఇది రెండో సంవత్సరం అండి. గత సంవత్సరం కూడా చేసాం. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం కూడా మహిళా భక్తులు ఎక్కువగా అమ్మవారికి సారి పెట్టడం జరిగింది. ఇది అనుకోకుండా కింద సంవత్సరం అనుకోకుండా పెట్టాం. ఆ తర్వాత మొన్న ఆషాఢ మాసంలో సుబ్బాలమ్మ తల్లికి కూడా మా అమ్మవారి తరఫున కూడా సారి పంపించడం జరిగిందండి. మేము దసరా వెళ్ళిన తర్వాత అమావాస్యకు ముందు దశమి ఏకాదశిలో అమ్మవారి సారి పెడుతున్నాం. ఇది రెండో సంవత్సరం. ఈ సంవత్సరం ఈ కార్యక్రమానికి మహిళా భక్తులందరూ కూడా ప్రతి ఇంటి నుంచి వారి స్థాయికి తగ్గగా వారి స్తోమత తగ్గ సారి తీసుకొచ్చి పెట్టడం జరిగింది అమ్మవారికి. అలాగే ఇక్కడ అందరూ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మహిళా భక్తులు ఎక్కువ ఉన్నారండి. సాంప్రదాయం ఏంటంటే ఇది యాక్చువల్గా మొన్న దసరా రోజు నాడు మేము సీఏ గారిని కలిసినప్పుడు ఆయన మాట చెప్పారండి. ఆంధ్రప్రదేశ్లో విజయవాడలో ఉన్న దుర్గమ్మ టెంపుల్కి వన్ టౌన్ సీఏ గారే పట్టుకెళ్ళి సారి ఇస్తారండి. అక్కడి నుంచే మొదలవుద్ది సంబరం. విజయవాడ 9 నవరాత్రులు 9 రోజులు కూడా. అది కేవలం ఐజీకి లేదంటే డిఐజీ ఎవరికి లేదు, ఏ స్థాయిలో ఆఫీసర్కి లేని అవకాశం ఒక విజయవాడ సీఏ గారికి ఉందంటే అప్పుడు మేము ఏం చెప్పామంటే ఈయనకి అమ్మవారి చీర అది పట్టుకెళ్ళి ఇచ్చి సాయి వీరబాబు గారికి ఈ సంవత్సరం మీరు అమలాపురం టౌన్ పోస్ట్ ద్వారా మొట్టమొదటిసారి మీరు పంపించండి అంటే అయ్యా అంతకన్నా అంత అదృష్టం ఏంటని పంపుతాను. అయితే అనుకున్న వల్ల ప్రధానమంత్రి గారి ప్రోగ్రాం వల్ల సీఏ వీరబాబు గారు అక్కడ ఉన్నారు. టౌన్ ఎస్ఐ గారి చేత పంపించారు సారి. ఉదయం వెళ్ళి టౌన్ స్టేషన్ దగ్గరికి వెళ్ళి ఎస్ఐ గారి చేతుల మీదుగా మా మహిళా భక్తులు సారి తీసుకుని అక్కడి నుంచి పట్టుకొచ్చి ఇక్కడ వచ్చింది. ఇప్పుడే ఎస్ఐ గారు కూడా వచ్చి మళ్ళీ స్వీట్ ఇచ్చి వెళ్ళారని దండం పెట్టిన వెళ్ళారు. అది మొట్టమొదటిసారిగా అమలాపురం చరిత్రలో పోలీస్ స్టేషన్ నుంచి సార్ రావటం ఉన్నది వాళ్ళకి మొట్టమొదటిసారి, మాకు మొట్టమొదటిసారి, అమలాపురంలో మొట్టమొదటిసారి. ఎప్పుడు జరగలేదు ఇది, ఇదే మొట్టమొదటిసారి. ఆ అదృష్టం పోలీసు వాళ్ళకి అమ్మవారు ఆయన సీఏ గారు ఏమన్నారంటే మా డిపార్ట్మెంట్ విజయవాడ అమ్మవారు మా ఆడపడుచు ఎలాగండి, అమలాపురం రవణ వీధి అమ్మవారు మా ఆడపడుచు టౌన్కి అని చెప్పి ఆయన చాలా అప్రిషియేట్ చేసి ఆయన పనిగెట్టు నేను సాయంత్రం కానిస్టేబుల్ పురమాయించి అక్కడ చిట్టిబాబు గారు ఉంటే అక్కడ ఏం కావాలన్నీ చూసి పొద్దున్న స్టేషన్కి వచ్చే టైంకి రెడీగా ఉండాలని చెప్పి మా అనుకున్న టైంకి అన్నీ జరిగినాయండి. ఎస్ఐ గారు కూడా వచ్చి సార్ ఇచ్చి వెళ్ళారు. ఇప్పుడు దండం పెట్టిన వెళ్ళారు. అది.
మగవాళ్ళు అందరూ వచ్చండి, ప్యాంట్లన్నీ ఎలా వచ్చండి. మీరు పడుతున్నారా లేదు చూస్తున్నాను, పడ్డారు. ఓకే.
లైట్.